అవును ఫ్రెండ్స్, మీరు చూసింది నిజమే. గజం కేవలం 20,000 మాత్రమే. గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుందండి. లాం దగ్గరలో వస్తుంది. మనకి కేవలం జస్ట్ తాడికొండ అడ్డు రోడ్కి 3 కిలోమీటర్లు, గుంటూరుకి 5 కిలోమీటర్లు వస్తుందండి మార్కెట్ సెంటర్కి. మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకున్న ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఇందులో CRDA approved 40 feet road facing అండి. ఇవన్నీ 40 ఫీట్ రోడ్ వస్తాయి. ఈస్ట్ ఆర్ వెస్ట్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. గజం కేవలం 20,000 మాత్రమే. జస్ట్ దీని పక్కనే మనకి 25,000 అమ్ముతున్నారండి గజం అనేది. దీన్ని కంప్లీట్గా సిఆర్డిఏ నామ్స్ ప్రకారంగానే డెవలప్మెంట్ చేసిస్తారండి. 40 ఫీట్ రోడ్స్ వస్తాయి మీకు, వాటర్ ట్యాంక్ వస్తాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ప్రతి ప్లాట్కి water tap connection, electricity, park, compound wall, కంప్లీట్గా మీకు సిఆర్డిఏ నామ్స్ ప్రకారంగా ఏవైతే డెవలప్మెంట్స్ వస్తాయో అన్ని డెవలప్మెంట్స్ వస్తాయండి. ఇది mega gated community CRDA plots అండి. 40 ఏకర్స్లో ప్రజెంట్ మనకి ఆల్మోస్ట్ 90% సేల్ అయిపోయినాయండి. ఇంకా జస్ట్ కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. చూసుకోవచ్చు మీకు. మనకి ఇక్కడ వెంచర్లో నుంచి చూసుకుంటే పక్కనే ఇక్కడ ఇళ్ళకి దగ్గరలో ఉందండి వెంచర్ అనేది. ఇది మనకి చూసుకోవచ్చు, ఇక్కడ పక్కనే ఉన్నాయండి ఇల్లు మనకి. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకున్నా కానీ చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. ప్రశాంతంగా మీరు పీస్ఫుల్గా ఉండొచ్చు. 40 ఫీట్ రోడ్స్ వస్తాయి. రెడీ టు మనకి ఇన్వెస్ట్మెంట్ బేస్గా నెంబర్ 1గా యూజ్ అవుతుంది. ఎందుకంటే పక్కన ప్రజెంట్ ఇక్కడ దగ్గరలోనే 25,000 అమ్ముతున్నారండి గజం. మనకి కేవలం ఇక్కడైతే 20,000కు వచ్చేస్తాయి. మీకు వితిన్ కొన్ని సంవత్సరాల్లోనే మీకు మంచి ల్యాండ్ అప్రిషియేషన్ వస్తుందండి. ఇటు మనకి కనిపిస్తుంది చూడండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అది. ఇటు నీరుకొండ కనిపిస్తుంది కొండ అది. ఇది తాడికొండ అండి, తాడికొండ విలేజ్. మనకి తాడికొండ ఊరు అది చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది లామ్ అండి. లాము, ఇటు లాముకి ఇళ్ళ కానుకొని మనకి దగ్గరలో వస్తుందండి ఈ వెంచర్ అనేది. చాలా తక్కువ బడ్జెట్లో మనకి వస్తున్నాయండి. CRDA approved flats, 40 feet road, కేవలం గజం 20,000 మాత్రమే. లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఫ్రీ సైట్ విజిట్కి స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా ప్రాపర్టీస్ ఇలాగ ఓపెన్ ప్లాట్స్ కావాలని చెప్పి సెర్చ్ చూస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. ఇది ప్లాన్ అండి, 40 ఏకర్స్ మొత్తం చూసుకోవచ్చు. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.